హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ మార్గశిర లక్ష్మీవారం రెండో వారం శుభాకాంక్షలు అండి. మీకు మీ కుటుంబానికి ఆ లక్ష్మీదేవి అండా దయ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఏంటంటే ఈరోజు లక్ష్మీవారం అని చెప్పేసి మాకు పంట కొత్తగా వస్తుంది కదండి. ఇప్పుడు ఈ సీజన్లో మనకి వచ్చిన పంట ఏదైతే వస్తుందో బియ్యం వస్తాయి కదా, ఆ బియ్యంతో పాయసం వండి దేవుడికి నైవేద్యం పెట్టడం మాకు అలవాటు అన్నమాట. ప్రతి సంవత్సరం చాలామందికి అలవాటు ఉంది. మా విజయనగరం సైడ్ అయితే చాలామంది చేసుకుంటారండి ఖచ్చితంగా. ఇక్కడ కూడా అత్తమ్మ వాళ్ళు కూడా ఇక్కడ చేస్తారన్నమాట. మా సైడ్ అంటే ఒడిశా సైడ్ అంటే మా తెలుగు వాళ్ళు కూడా ఈ ప్రాసెస్ అనేది చేస్తారు అన్నట్టు. అయితే ఫస్ట్ మనం చేసింది ఏంటంటే అగ్నిదేవుడికి కొంచెం పూజ చేయాలి కదండి, దేవుడికి నైవేద్యం ప్రసాదం పెడుతున్నామంటే అని చెప్పేసి కొంచెం బొట్టు పెట్టుకొని అక్షింతలు వేసుకున్నాను. పువ్వులైతే నేను స్కిప్ చేస్తానండి, ఎందుకంటే మంట తగిలి పువ్వులు అనేవి బాగా వాడిపోతున్నాయి, నాకు నచ్చడం లేదు. ఒకవేళ ఇదే ప్రాసెస్ కాదు, ఒకవేళ మన దగ్గర పువ్వులు లేకపోతే అక్షింతలు పెట్టి మనం దేవుడి గదిలోనైనా పూజ చేసుకోవచ్చు. ఉట్టిగా పూజ చేయకూడదు పువ్వులు లేకున్నా, లేకపోతే అక్షింతలు వేసుకోవచ్చు అని దాని ప్లేస్లో అని. ఇంకా కొంచెం తెపాలు వేసుకున్నాను. ఒక పావు కేజీ బియ్యం తీసుకొచ్చానండి, అందులో హాఫ్ తీసుకుంటున్నాను, హాఫ్ అయితే మాకు సరిపోతుందని చెప్పేసి. ఇంకా తెపాలకు కూడా కొంచెం బొట్లు పెట్టుకున్నాను అనమాట. ఇదంతా చెయ్యాలా ఇదంతా ఏం కాదు, మన మనసు సంతృప్తి కోసం చెయ్యాలి. అంటే మనకి మన మనసు అనేది సంతృప్తిగా హాయిగా ఉంటుంది మనకి ఇలా చేసుకుంటే అనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇలాగే చేయాలని ఏం రూల్ లేదు. మనకి ఏ విధంగా మనకి స్తోమతకి తగ్గట్టు మన దగ్గర ఏముంటుంటే అది నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అంటే ఇదైనా కాదండి, ఏదైనా సరే ఇది అలవాటు కాబట్టి పెడుతున్నాము. మనం బంగారం పళ్ళెంలో ప్రసాదం పెట్టాలి, బంగారం తెపాల్లో ప్రసాదాలు ఉండాలి అనే కాన్సెప్ట్ ఎవరు పెట్టుకోవద్దండి. మన దగ్గర ఎంత ఉంటే అంత మట్టి ప్రమిదలో పెట్టినా దేవుడు మనకు అనేది చూస్తాడనమాట. దేవుడికి గొప్ప అంటే గొప్పోలు, ధనమోలు, పేదోలు అనే తేడా లేకుండా ఉంటుంది కాబట్టి మన సంతృప్తి కోసం మనకి ఎంతలో ఉంటే అంతలోనే ఏ పూజ అయినా చేసుకోవచ్చు అని నా నమ్మకం అన్నమాట. అంతే. ఇంకా బియ్యం అనేది ఎప్పుడు కూడా పాయసం నేను ఇదే ప్రాసెస్లో చేస్తానండి. బాగా ఆ వాటరు బియ్యం పోసాను కదా, బాగా ఉడకనిస్తాను మెత్తగా. కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం వేస్తాను. ముందుగుండా కొంచెం ఉడక ముందు మనం బెల్లం వేసినా సరే బియ్యంలా ఉండిపోతాయి అన్నమాట కొంచెం బెల్లంకి. అందుకని చెప్పేసి బాగా ఉడికిన తర్వాతే బెల్లం వేస్తాను. లేకపోతే మనకు పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో కొంచెం మిక్సీలా కొట్టిస్తాను అనమాట. కొత్త బియ్యం కాబట్టి చాలా పేస్ట్ అయిపోయినాయి, అందుకని చెప్పేసి ఇంకా నేను అది చేయలేదు, బెల్లం వేసుకున్నాను. సరిపడగా బెల్లం అయితే వేసేసుకున్నాను. ఇలా ఎంతమందికి అలవాటు ఉందో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయండి ఖచ్చితంగా. ఇది ప్రాసెస్ అండి.
ఎప్పుడు కూడా ఈ మార్గశిర లక్షవారాల్లో పెడతాము. ఒకవేళ మీకు పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం మేము కూడా పెట్టుకుంటాం అంటే లక్షవారం పెట్టుకోండి, ఏదో ఒక రోజు మంచిది, ఏం పర్వాలేదు. దానికంటూ లక్షవారం అయినా పర్లేదు. మన Telugu వాళ్ళు ఎక్కువగా శుక్రవారం పూజిస్తాం కాబట్టి శుక్రవారం అయినా పర్వాలేదు. పాయసం చేసి నైవేద్యం దేవుడికి పెట్టుకోవచ్చు. అంటే ఏం లేదు, ఒక మొదటి పంట చేతికి వచ్చిన తర్వాత నీకు సమర్పిస్తున్నాము తల్లి అనే ఉద్దేశంతో ఇది. అంతకన్నా ఇంకా పెద్ద ప్రాసెస్ ఏం కాదు. పెట్టుకుంటే మంచిది. అలవాటు ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, అలవాటు లేని వాళ్ళు కూడా అలవాటు చేసుకోండి. ఇదేం తప్పేం కాదు కదా. మనకు కొంచెం ఫ్రెష్ ఫీలింగ్, పాజిటివ్నెస్, ఇంట్లో ఉన్న పాజిటివ్నెస్ అనేది అనిపిస్తుంది. దేవుడికి ఏదైనా మనస్ఫూర్తిగా చేస్తుంది ఖచ్చితంగా నేను నమ్ముతానండి. దేవుడికి మనం ఒక్కరోజు దీపం పెట్టకపోయినా సరే మనకి ఏదో నిండుగా అంటే ఏదో వెల్త్గా ఉంటుంది. అలాంటిది ఒక్కసారి దైవభక్తిలో మునిగిపోమని నేను చెప్పను. ఉన్న దాంట్లో ఒక్క అరగంట దేవుడికి మనం టైం కేటాయిస్తే తప్పేం కాదు. అసలు చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అనేది, చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇంకా యాలకుల పొడి కూడా కొంచెం వేసాను. పాలు వేసిన తర్వాత పాలు నేను మరగబెట్టి వేసుకుంటానండి, పచ్చి పాలు వేయను. ఎందుకంటే పాయసం అంతా రెడీ అయిపోతుంది కదా, రెడీ అయిపోయిన టైంలో ఈ పచ్చి పాలు వేస్తే నాకు ఎందుకు అంత నచ్చదు. బాగా పాలు మరగబెట్టుకున్నాను. మరగబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ పాయసంలో వేసాను అనమాట. అప్పుడు పాయసానికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం నెయ్యి తీసుకున్నాను. నెయ్యి తీసుకొని కొంచెం జీడి పలుకులు వేసుకున్నాను. మీ దగ్గర కిస్మిస్ ఉన్నా వేసుకోవచ్చు, కిస్మిస్ ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. అందరికీ తెలిసిందే, పాయసం వండడం పెద్ద కష్టమేం కూడా కాదు. కాకపోతే జస్ట్ నేను వీడియో కోసం మాట్లాడాలని చెప్పాలని చెప్పేసి చెప్తున్నాను. కాకపోతే పాయసంలో ఎప్పుడు కూడా పరవన్నం అంటాం మేము. ఎవరు ఏ ప్రాసెస్ పాయసం అంటారు చాలామంది, మేమైతే పరవన్నం అంటాం దీన్ని. నెయ్యి వేసుకుంటే దీనికి టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది అన్నమాట. ఖచ్చితంగా వేడివేడిగా తినాలి, నెయ్యి వేసుకోవాలి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. చిన్న గరిటలో కొంచెం నెయ్యి వేసేసుకున్నాను. మన కూర గరిటలు ఉంటాయి కదా, అందులో వేసుకొని వేడి చేసి జీడిపప్పులు కూడా అందులో వేసేసుకున్నాను అనమాట. సింపుల్ ఇలాగా ఆ పాయసం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, కరెక్ట్గా వచ్చిందన్నమాట. కొత్త బియ్యం కాబట్టి కొంచెం చల్లారేసరికి బాగా ముద్దలా అయిపోతుంది. ఇంకా నేను పూజకి అయితే రెడీ అవుతున్నాను, అన్నీ అలంకరించుకుంటున్నాను అక్కడ పూజ కోసం అని చెప్పేసి పువ్వులు అవి అలంకరించుకుంటున్నాను.
ఎప్పుడు మనం పూజ చేసినా సరే దీపానికి అక్షింతలైనా వేసుకోవాలి దీపంలోని, లేకపోతే బొట్టైనా పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా కింద దీపానికి ఎప్పుడు కిందని పెట్టకూడదు దీపం అనేది. మా కింద ఏదైనా పళ్ళెం ఏదైనా పెట్టి, లేకపోతే దీపాలకి ఇప్పుడు కింద సెట్స్ ఇస్తున్నాడు అనమాట, అవైనా పెట్టుకోవాలి. ఉత్తిగా దీపం అనేది కింద పెట్టకూడదు. అది నా అలవాటు. చాలామంది చాలా వీడియోలో కూడా నేను చూశాను దీపాన్ని అనేది కింద పెట్టుకోకూడదని చెప్పేసి. నేను కూడా ముందు పెట్టేసేదాన్నండి. ఆ దీపాలకి ఏవైతే కుందులు ఇచ్చి కింద ఇచ్చారో రౌండ్గా వాటిల్లో ప్రసాదం పెట్టి దీపమేమో మామూలుగా ఉత్తి కిందన పెట్టేదాన్ని, నాకు తెలిసేది కాదు. ఇలా కొన్ని వీడియోస్లో వాటిల్లో చూసి తెలుసుకునే చెప్తున్నాను. నేనేమో పెద్ద అన్నీ తెలుసుకునేదాన్ని కాదు. కొంతమంది తెలుసుకుంటాం కదండి, చాలా వరకు చాలా అన్నీ తెలుసుకొనే మనం చెప్తాము. ఏది కూడా మనం ఓన్గా రాదు. కొంత ఓన్గా వచ్చినా సరే ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ బట్టి ఫోన్ల ద్వారా ఎన్నో నేర్చుకుంటున్నాం, చాలానే నేర్చుకుంటున్నాం. అవి మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. కాకపోతే నేను నేర్చుకున్నవే మీకు నా త్రూలో కొంతమందికైనా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను అంతే. ఇంకా పాయసం అయితే తీసుకున్నాను చిన్న గిన్నెలోని, కొంచెం చిన్న వెండి గిన్నెలో తీసుకున్నాను. వెండి గిన్నె అనగానే మరలా ఏదో అనేసుకోకండి, నా దగ్గర ఉన్నది నేను అందులో పెట్టుకున్నాను అంతే. మనం ఏ గిన్నెలో పెట్టుకున్నా దేవుడికి ఏమి నాకు ఆ గిన్నెనే కావాలని దేవుడు అడగడు. నా దగ్గర ఉన్నది నేను పెట్టుకున్నాను అంతే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం దేవుడికి అయితే సమర్పించేసుకున్నాను మొత్తం అంతా. ఎప్పుడు కూడా మనం పూజ నైవేద్యం అన్నీ పెట్టేటప్పుడు వాటర్తో 3 సార్లు మనం ఏదైతే నిండుగడవ నీళ్ళు పెడతామో 3 సార్లు ఇలా కనుక్కోవాలి.